Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము ముప్పై ఏడో అధ్యాయము పద్నాలుగో వచనములోని రెండవ భాగము. యథార్థముగా ప్రవర్తించు వారిని చంపుటకై భక్తిహీనులను యథార్థముగా ప్రవర్తించువారు జీవించు జీవితమును ఇష్టపడరు. యథార్థవంతుల యొక్క జీవన విధానము చీకటి సంబంధులైన భక్తిహీనులు సహించలేరు. యథార్థవంతులు నీతి గలవారై నిజాయితీగా జీవిస్తుండగా ఇట్టి విధానము అవినీతి పరులకి కోపాన్ని కలిగించును. అందువలన వారి హృదయములో బహు వికృతమైనటువంటి ద్వేష స్వభావముతో నిత్యము వారి చుట్టూ తిరుగులాడుచు తప్పులు మరియు వారి జీవితాలలో లోపాలను కనుగొనే అవకాశమును చేచిక్కించుకొనుటకై చంపనుద్దేశించు వారై పండ్లు కొరుకుచూ ఉంటారు ఈ భక్తిహీనులు. వీరు అందరికీ ప్రేమ గలవారై కనపరుచుకుందురు. ఇది హానికరమైనటువంటి ప్రేమ, మోసకరమైనటువంటి కపట ప్రేమ, పడద్రోయుటకై చంపుటకై చూచు ప్రేమ. మన ప్రభువైన యేసు క్రీస్తును చంపనుద్దేశ్యము వారి హృదయమందు కలవారై ప్రభువును వెంబడించారు. ప్రభువును బంధించు అవకాశము కొరకు ప్రభువును పరిశీలిస్తూ పరిశోధించుచు ప్రభువును వెంబడినే ఉండేవారు ఈ భక్తిహీనులైన వేషధారులు. పేరుగాంచిన పీఠములపై కూర్చున్న వీరు వీరి హృదయమందు చంపుటకైనటువంటి నిర్ణయపు ఉద్దేశము కలుగుట బహుభయమును పుట్టించును. ఇట్టి వారి మధ్య యథార్థముగా ప్రవర్తించుచు వారి మధ్య సంచరించాడు మన ప్రభువైన దేవుడు. నీతిని అవినీతిని అంగీకరించదు. చీకటి వెలుగును చూడలేదు. అట్టి ధైర్యము చీకటికి ఉండదు. కాబట్టి ఈ చీకటి వెలుగును కప్పివేయ ప్రయత్నించును. నీతిని అవినీతి మింగివేయ ఉద్దేశముతో నిండియుంటుంది. హృదయాన్ని పాపపు తలంపులతో నింపుకొని రహస్యమైన పాపపు క్రియా జీవితము కలిగియున్న వారి వేషధారణపు జీవితాన్ని ఖండించుచు నీతిని ప్రకటిస్తున్నాడు యథార్థవంతుడైన నీతిమంతుడైన బాప్తీసమిచ్చు యోహాను. వారి పాపములు ఒప్పుకొనక విడిచిపెట్టక యథార్థవంతుని యొక్క వెలుగు ప్రకాశమును భరించలేక నీతిమంతుడును యథార్థవంతుడునైన బాప్తిజమిచ్చు యోహానును చంపటానికి ప్రణాళిక ఏర్పాటు చేశాడు భక్తిహీనులు. నీతిని ధనానికి అమ్మివేసి యథార్థముగా ప్రవర్తించు వారిని చంపేసింది ఈ భక్తిహీనతపు దుర్మార్గము. ఇది బహు అసహ్యపడు చర్య. ఈ భక్తిహీనత తాత్కాలికమైన ప్రయోజనమును ఆపేక్షించి శరీరానికి హాని కలిగించవచ్చునేమో గాని యథార్థ ప్రవర్తనను, నీతిని చంపలేదు. ఎందుకంటే నీతికి మరణము ఉండదు కాబట్టి, నీతి మరణాన్ని జయించింది కాబట్టి. యథార్థ ప్రవర్తన దేవునిది, దేవునిలో నుండి ఉద్భవించినది. ఇందువలనే సమాధి తునాతునకలై యథార్థముగా ప్రవర్తించు వారికి సమాధులు లేవని నీతి రుజువుపరిచింది. ఇది దేవుని నీతి, దేవుని తీర్పు. అయినా భక్తిహీనులు యథార్థముగా ప్రవర్తించు వారిని చంపుటకై చూచుదురు. ఎందుకనగా భక్తిహీనుల హృదయాలలో నివసించుచున్న పాపముపై యథార్థముగా ప్రవర్తించు వారి యొక్క ప్రవర్తన ప్రభావము చూపును. యథార్థవంతుల యొక్క ప్రవర్తన దేవుని వాక్యమును కలిగి దేవుని నీతితో ఉంటుంది. భక్తిహీనుల హృదయములో నివసించు పాపము మోసకరమైనదిగా, స్వలాభమును ఆపేక్షించునదిగాను మరియు వారి వారే గొప్పవారినిగా కనపరుచుకొనున్నదిగాను ఉంటుంది. ఇందువలన యథార్థవంతుల ప్రవర్తన భక్తిహీనుల యొక్క పాపపు క్రియలు బయట పెట్టునదై యుండును. ఈ కారణముగా భక్తిహీనులు పాపము చేయువారు, పాపములోనే జీవించువారు యథార్థముగా ప్రవర్తించు వారిని వారి మధ్య ఉంటే వారు జీవించుచున్న పాపపు క్రియలకు ఆటంకము యథార్థముగా ప్రవర్తించు వారి యొక్క ప్రవర్తన ఉంటుంది, ఆటంకంగా ఉంటుంది. కాబట్టి ఈ భక్తిహీనుల మధ్య ఉండకుండా నిర్మూలం చేయుటకై, అంటే చంపుటకై ప్రయత్నించెదరు. హన్నా భక్తి ద్వారా కలిగి ఉన్న యథార్థముగా ప్రవర్తించు ప్రవర్తనను పెనిన్నా సహించలేక హన్నా దేవుని మందిరానికి వెళ్ళినప్పుడెల్లా పెనిన్నా తన యొక్క మాటలతో హన్నా యొక్క హృదయాన్ని గాయపరిచింది. కొంతమంది తమ నాలుకను పదును గల కత్తిగా ఉపయోగించి ఆ మాటలతో యథార్థముగా ప్రవర్తించు వారిని చంపుతూ ఉంటారు. ఇట్టి భక్తిహీనుల ప్రవర్తనకు గురి అయిన వారు బహుగా ఏడ్చుచూ ఉంటారు. హన్నా పెనిన్నా వల్ల ఎదుర్కొన్న ఈ పరిస్థితి తాను గర్భం దాల్చటానికి కారణమయ్యింది. అంతే, యథార్థముగా ప్రవర్తించు వారిని చంపుటకై చేయు ప్రయత్నము యథార్థవంతులకు దీవెనగా దేవుడు చేస్తాడు అని చెప్పటానికి హన్నా జీవితము సాక్ష్యము. అంతేకాకుండా యోసేపు జీవితము కూడా ఇందుకు సాక్ష్యంగా ఉన్నదని మనం ఎరుగుదుము కదా. కాబట్టి ప్రియ శ్రోతలారా, మీ యథార్థపు ప్రవర్తనను సహించలేని కారణముగా భక్తిహీనుల నుండి ఎదుర్కొంటున్న సమస్యలను దేవుడు నీకు దీవెనగా, నీకు కిరీటకముగా చేయబోవుచున్నాడో భయపడకు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు చెల్లిస్తా ఉంటున్నాం. యథార్థముగా ప్రవర్తించు వారిని చంపుటికై చేయు భక్తిహీనుల యొక్క ప్రయత్నమును దుర్మార్గతను నిర్మూలం చేయు ఓ దేవుడవు నాయన, నీవు విజయమును మాకు ప్రకటించావు, అనుగ్రహించావు. ఈ రోజు వాక్యం విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించండి. అనుదిన పనులన్నింటిలో మీరు తోడుగా ఉండండి. ఈ దినము మా జీవితములలో ఏది జరిగించాలనేది మీ ఉద్దేశమై ఉన్నదో దానిని మాత్రమే మా జీవితములలో జరిగించమని మీ అధికారానికి ఏలుబడికి మమ్మల్ని అప్పగించుకుంటూ బలహీనంగా అనారోగ్యంగా ఉన్నటువంటి వారిని ముట్టి స్వస్థపరిచి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా చేయమని, మీ రక్తముతో తాకమని సమస్త మహిమ ఘనత ప్రభావములు మీ నామమునకే చెల్లిస్తూ ఈ ప్రార్థన మీ ప్రియకుమారుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు అత్యున్నతమైన నామములో ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలము మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.